Good morning everyone, welcome back to our channel Zafar Education. నేను మీ జాఫర్. ఈ వీడియోలో మనం ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్తో పాటు కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ని మనం వన్ బై వన్ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. తెలుసుకునే ముందు మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ మిత్రులకు షేర్ చేయండి. మన యొక్క వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా డిఎస్సికి సంబంధించిన ఫ్రీ కాంటెంట్ అంటే పీడిఎఫ్లు కావాలి అనుకుంటే మీరు మన యొక్క డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది. దాని ద్వారా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దాంట్లో మేము మీకు షేర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మొదటి అప్డేట్, విద్యాశాఖలో భారీ మార్పులు అయితే చేస్తున్నారు. రాష్ట్ర సర్కార్ స్పెషల్ ఫోకస్ అయితే పెట్టింది. విద్యాశాఖ ప్రక్షాళనపై రాష్ట్ర సర్కార్ ఫోకస్ పెట్టింది. స్కూలు, హయ్యర్ ఎడ్యుకేషన్ సహా అన్నింటిలోనూ మార్పులు మొదలుపెట్టింది. ఇప్పటికే హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్లో పనిచేస్తున్న ఇద్దరు కీలక అధికారులు తప్పించి కౌన్సిల్ చైర్మన్, వైస్ చైర్మన్ తొలగించింది. కౌన్సిల్కు కొత్త టీంను తీసుకొచ్చేందుకు కసరత్తు అయితే చేస్తుంది. ఎన్సీఈఆర్టీలో డిప్యుటేషన్లు రద్దు చేసేందుకు కూడా చర్యలు తీసుకుంది. యూనివర్సిటీ పని విధానంపై ప్రభుత్వం దృష్టి పెట్టగా విమర్శలు ఎదుర్కొంటున్న వీసీలను తొలగించే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్లయితే హయ్యర్ ఎడ్యుకేషన్ వాళ్ళని అయితే ఇప్పటి వరకే తొలగించారు. అదేవిధంగా శాఖ సెక్రటరీపై బదిలీ వేశారు. ఎన్సీఈఆర్టీలో డిప్యుటేషన్లు చాలా ఉన్నాయి, వాటన్ని రద్దు చేయబోతున్నారు. అన్ని డిపార్ట్మెంట్ల కొత్త ఆఫీసర్లు వచ్చే ఛాన్స్ ఉంది. త్వరలో కొత్త యూనివర్సిటీలకు వీసీలు కూడా అంటే వైస్ ఛాన్సలర్ను కూడా నియమించే అవకాశం అయితే కనిపిస్తుంది. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా అన్ని క్యాడర్లో ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులను బదిలీ చేయడం అయితే కామన్ గా జరుగుతూ ఉంటుంది. డిపార్ట్మెంట్లకు కొత్త ఆఫీసులు అన్నిటికీ విద్యాశాఖ కావచ్చు అన్నిటికీ చేయడం జరిగింది. మొన్న విద్యాశాఖ సెక్రటరీని కూడా కార్యదర్శిని కూడా మార్చడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు ఇంటర్ ఎగ్జామ్ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి ఉంది. ఇరవై ఎనిమిది నుంచి ఇంటర్ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ కాబోతున్నాయి. సర్కార్కు బోర్డు ప్రతిపాదనలు, పరీక్షల నిర్వహణకు ఏర్పాట్లు చేస్తున్నాయి. మార్చి పద్దెనిమిది నుంచి టెన్త్ పరీక్షలు పెట్టే ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. మనకు ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ నుండి ఇంటర్ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ కాబోతున్నాయి అనేది మనకి ఇక్కడ అప్డేట్ అయితే కనిపిస్తా ఉంది. రాష్ట్రంలో వచ్చే ఏడాది ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి ఎగ్జామ్ ఇంటర్ ఎగ్జామ్స్ నిర్వహించేందుకు బోర్డు సిద్ధమవుతుంది. ఈ మేరకు ప్రభుత్వానికి కూడా ప్రపోజల్ అయితే పంపించడం జరిగింది. మరోవైపు ఇంటర్ ఎగ్జామ్ పూర్తయిన మరుసటి రోజు అంటే మార్చి పద్దెనిమిది నుంచే టెన్త్ పరీక్షలు నిర్వహించేందుకు ప్రభుత్వ పరీక్షల విభాగం ఏర్పాట్లు చేస్తుంది. ఇటీవల ఇంటర్ టెన్త్ పరీక్షల నిర్వహణపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. పరీక్షలు పకడ్బందీగా నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. ఈ నేపథ్యంలో పరీక్షల నిర్వహణకు అధికారులు కసరత్తు మొదలుపెట్టారు. త్వరలోనే inter tenth exam schedule release చేసే అవకాశం అయితే ఉంది. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో దేశవ్యాప్తంగా త్వరలో లోక్సభ ఎన్నికల హడావుడి ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో ఇంటర్ టెన్త్ పరీక్షలపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. ప్రతి ఏటా ఇంటర్ ఎగ్జామ్స్ పూర్తయిన తర్వాతనే టెన్త్ ఎగ్జామ్ నిర్వహిస్తారు. ఈ ఏడాది ఇంటర్ బోర్డు అధికారులు రెండు రకాల ప్రతిపాదనలు సర్కారుకు పంపించారు. పరీక్షలు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి ప్రారంభించాలని, లేదంటే మార్చి ఒకటిన మొదలు పెడితే ప్రపోజల్ పెట్టారు. దీంతో పాటు మార్చిలో ఎప్పుడు పెట్టుకునే విధంగా తేదీ డిసైడ్ చేసేందుకు బ్లాంక్ షెడ్యూల్ కూడా ప్రతిపాదించినట్టు కనిపిస్తా ఉంది మనకు. అయితే ప్రస్తుతం లోక్సభ ఎన్నికల హడావుడితో పాటు ఎంసెట్ ఇతర పోటీ పరీక్షలు ఉన్న నేపథ్యంలో సాధ్యమైనంత త్వరగా పరీక్షలు పెడితే పిల్లలు ప్రిపేర్ అవడానికి బాగుంటుందనే ఉద్దేశంతో ఈ సెంటిమెంట్ గా ప్రతిపాదనలు బుధవారంతోనే పరీక్షలు ప్రారంభమవుతున్నాయి. ఈ ఏడాది కూడా అదే సెంటిమెంట్ తో ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి మార్చి పదహారు వరకు నిర్వహించాలని భావిస్తుంది. దీనికి సర్కార్ ఆమోదం తెలిపితే ఆయా తేదీల్లో పరీక్షలు నిర్వహించేందుకు రెడీగా ఉంది. మరోపక్క ఏపీలో మార్చి ఒకటి నుంచి ఇంటర్ ఎగ్జామ్స్ మొదలు కానున్నాయి. అయితే ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి ప్రారంభించేందుకు సర్కార్ కూడా మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తుంది. టెన్త్ టెన్త్ పరీక్షల ప్రపోజల్ చూసినట్లయితే ఇంటర్ ఎగ్జామ్ షెడ్యూల్ పైన టెన్త్ పరీక్షలు ఆధారపడి ఉంటాయి. ఇక మార్చి పదహారుతో ఇంటర్ ఎగ్జామ్స్ కావడంతో మార్చి పద్దెనిమిది నుండి టెన్త్ పరీక్షలు నిర్వహించాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. మార్చి ఇరవై నుంచి ప్రారంభించిన మరో ప్రపోజల్ కూడా రెడీ చేసింది. ఏపీలోను మార్చి పద్దెనిమిది నుంచి టెన్త్ పరీక్షలు అయితే ఉన్నాయి. సో ఇక్కడ మనకు మార్చి అంటే కొంచెం ఇంటర్ ఎగ్జామ్ కొద్దిగా ముందు స్టార్ట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది, ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ లేదా ప్రభుత్వం వద్దనుకుంటే మార్చి ఒకటి నుండి అయితే పెట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ టెన్త్ ఎగ్జామ్స్ అనేటివి ఇంటర్ షెడ్యూల్ మీద డిపెండ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఫలితాలు వచ్చిన ఆరు నెలలకు డీసెట్ కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అయింది. ఇరవై తేదీ నుంచి మన యొక్క డీసెట్ అంటే టీటీసీ ఎంట్రన్స్ రాసినటువంటి వ్యక్తులు అంటే ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వారి యొక్క కౌన్సిలింగ్ అనేది ఇరవై తేదీ నుంచి షురు అవుతుంది. రాష్ట్రంలో రెండేళ్ల డిఈడి కోర్సులో ప్రవేశానికి డీసెట్ ఫలితాలు వచ్చిన ఆరు నెలల తర్వాత కౌన్సిలింగ్ ప్రారంభం కానుంది. ఈ నెల ఇరవై తేదీ నుంచి ఉత్తీర్ణులైన వారి ధృవపత్రాలను పరిశీలించనున్నారు. ఈ మేరకు పూర్తి కాలపట్టికను డీసెట్ కన్వీనర్ శ్రీనివాసాచారి అయితే సోమవారం జారీ చేశారు. గత జూన్ ఒకటవ తేదీన ఈ పరీక్ష నిర్వహించగా అదే నెల పద్నాలుగున ర్యాంకులు వెల్లడించారు. అంటే ఆరు నెలలు గడిచింది. విద్యార్థులు చాలా మంది కౌన్సిలింగ్ కోసం వేచి చూసి చివరి ఇతర కోర్సులో కూడా చేరారు. అయినా విద్యాశాఖ ఏమాత్రం స్పందించకుండా కాలయాపన చేసింది. తీరా ఇప్పుడు కౌన్సిలింగ్ ను ప్రారంభించింది. ఆ కోర్స్ ఎంత మంది చేరతారనేది వేచి చూడాలి. ఇక్కడ దీని యొక్క షెడ్యూల్ చూసుకోండి. మీకు ఇరవై తేదీ ధృవపత్ర అంటే మీ యొక్క సర్టిఫికేట్లను వెరిఫికేషన్ ఉంటుంది. ఇరవై రెండు నుంచి ఇరవై ఏడు వరకు వెబ్ ఆప్షన్ల నమోదు ఉంటుంది. ముప్పైన మీకు యొక్క సీట్లను అలాట్మెంట్ అంటే సీట్ల యొక్క కేటాయింపు ఉంటుంది. జనవరి ఐదో తేదీలోపు సీట్లు పొందిన విద్యార్థులు మీ యొక్క కళాశాలలో రిపోర్ట్ చేయాలి. మీకు జనవరి ఎనిమిది నుంచి తరగతులు అయితే ప్రారంభమవుతాయంట. ఇక్కడ చూసుకోండి మీరు, ఎగ్జామ్ జరిగి చాలా రోజులు అవుతుంది. కానీ డీసెట్ ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళంతా డీసెట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఫ్యూచర్ చాలా ఉంది డీసెట్కి. ఇప్పుడు ప్రజెంట్కి దీనికి డిమాండ్ కూడా ఎక్కువ పెరుగుతుంది డీసెట్కి. కాబట్టి ఎవరైతే ఉన్నారో క్వాలిఫై అయిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరందరూ మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళి ఆ కోర్సులో మీరు జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే టెన్త్ ఇంటర్ పరీక్షలు ఈసారి పదిహేను రోజులు ముందుగానే పెట్టే అవకాశం ఉందని కనిపిస్తుంది. మనం ఇంతకు ముందే చదువుకున్నాము. నెక్స్ట్ అప్డేట్ చూసుకుని ఎందుకు అంటే లోక్సభ ఎన్నికలు కొద్దిగా ఒక వన్ మంత్ ముందుగా లోక్సభ ఎన్నికలు జరిగే అవకాశం ఉందనే ఉద్దేశంతో ఈ షెడ్యూల్ అనేది ముందుకు రావడం జరిగింది. ఈసారి పదో తరగతిలో ఏడు పేపర్లు పెట్టే అవకాశం కనిపిస్తా ఉంది. గతంలో ఆరు పేపర్లతో పరీక్ష నిర్వహించిన సైన్స్ పరీక్షలో భాగంగా భౌతిక శాస్త్రం, జీవశాస్త్రాలకు వేర్వేరు ప్రశ్న పత్రాలను తయారు చేశారు. కానీ విద్యార్థులు ఒకే రోజు రెండు పరీక్షలు ఉంటే ఒకటి తర్వాత ఒకటి ఇవ్వడం వల్ల చాలా మంది ఇబ్బందిలోనే ఇబ్బంది పడ్డారు కాబట్టి ఈసారి భౌతిక శాస్త్రం, జీవశాస్త్రం పేపర్లకు వేర్వేరు రోజుల్లో పరీక్షలు నిర్వహించాలని భావిస్తున్నారు. ఈ మేరకు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపినట్టు తెలిసింది. అయితే పరీక్షను వేర్వేరు రోజులు నిర్వహించిన రెండు పేపర్లో వచ్చిన మార్కులను ఒకే సబ్జెక్ట్ గానే గుర్తిస్తారు. మెమోలో కూడా మార్కుల పట్టికలో అదే మాదిరిగా ఉంటుందని అధికారులు అయితే తెలిపారు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు తెలంగాణలో ప్రభుత్వ స్టాఫ్ నర్సుల పోస్టుల కోసం నిర్వహించిన పరీక్ష ఫలితాలు అయితే విడుదలయ్యాయి. మొత్తం ఏడు వేల తొంభై నాలుగు స్టాఫ్ నర్స్ పోస్టులకు ఆగస్టులో పరీక్షలు నిర్వహించిన విషయం తెలిసిందే. T S Health Service Recruitment Board వెబ్సైట్లో ఈ పరీక్షల మీరు ఫలితాలను అయితే చూసుకోవచ్చును. ఇంకా నెక్స్ట్ కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, వాటిని చూద్దాం మనం. ఇటీవల వార్తల్లో వచ్చిన Integrate Field Ultraviolet Spectroscope Experiment mission ఏ అంతరిక్ష సంస్థతో సంబంధం కలిగి ఉంది అంటే నాసా తోటి. ఐఎన్ఎఫ్ యుఎస్సి అనేది దేంతో సంబంధం పెట్టుకుని ఉంది అంటే నాసా తోటి. ప్రపంచవ్యాప్తంగా హిమానీ నదాలు వేగంగా కరిగిపోతున్నాయి అని ఆందోళన వ్యక్తం చేసిన ప్రపంచ వాతావరణ సంస్థ రెండు వేల ఒకటి పది దశకంతో పోలిస్తే <clears throat> రెండు వేల పదకొండు ఇరవై మధ్య గ్రీన్లాండ్, అంటార్కిటికాలో ఎంత శాతం అధికంగా మంచు కరిగినట్లు తన నివేదికలో పేర్కొంది? మానవ ప్రేరేపిత వాతావరణ మార్పుల వల్ల వడగాలులు, తుఫాన్లు అధికంగా చోటు చేసుకున్న తీవ్ర ఆర్థిక నష్టం వాటిల్లుతున్న నివేదిక అయితే విశ్లేషించింది. మొత్తం ముప్పై ఎనిమిది శాతం అయితే ఇప్పుడైతే కరుగుతున్నట్టయితే కనిపిస్తోంది అప్పటి నుండి ఇప్పుడు పోల్చుకుంటే. మొత్తం యాభై ఎనిమిది సభ్య దేశాలు ఉన్న ఐక్యరాజ్య సమితి విద్యా విద్యా శాస్త్రీయ సాంస్కృతిక సంస్థ కార్యనిర్వాహక మండలి ఉపాధ్యక్ష పదవికి ఇటీవల జరిగిన ఎన్నికల్లో పాకిస్తాన్ ఎన్ని ఓట్లు సాధించి ఆ పదవిని సొంతం చేసుకుంది? భారత్ కేవలం పద్దెనిమిది ఓట్లు మాత్రమే సాధించింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదు కాలానికి పాకిస్తాన్ ఈ పదవి నిర్వహిస్తుంది. యునెస్కో అధ్యక్షుడు, ఆరుగురు ఉపాధ్యక్షులు ఉంటారు. ఎంతమంది ఓట్లు పొందిందంటే పాకిస్తాన్ ముప్పై ఎనిమిది ఓట్లను పొందితే మన దేశం అనేది ఈ పద్దెనిమిది ఓట్లు మాత్రమే సాధించింది. కానీ పాకిస్తాన్ ముప్పై ఎనిమిది ఓట్లతోటి ఆ అధ్యక్షుడిగా అయితే చేరడం అయితే ఉపాధ్యక్ష పదవికి అయితే ఎన్నిక కావడం జరిగింది పాకిస్తాన్ వాళ్ళు. నెక్స్ట్ అప్డేట్, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో భారత్లో పర్యటించిన కెన్యా అధ్యక్షుడు ఎవరు? ద్వైపాక్షిక సంబంధాన్ని పటిష్టం పరచడంపై ప్రధాని మోదీతో ఈయన సమాలోచనలు జరిపారు. సేద్య రంగ ఆధునికీకరణ కోసం నైరోబీకి లైన్ ఆఫ్ క్రెడిట్ కింద సుమారు రెండు వేల ఎనభై ఐదు కోట్ల అందించాలని ఢిల్లీలో నిర్ణయించడం జరిగింది. అని అతని పేరు ఏంది? కెన్యా అధ్యక్షుడి పేరు అడిగారు ఇక్కడ, విలియం రూటో. కెన్యా అధ్యక్షుడి పేరు William Ruto. Next current affairs, రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పై నుంచి నవంబర్ ఐదు వరకు దేశవ్యాప్తంగా విజిలెన్స్ అవేర్నెస్ వీక్ రెండు వేల ఇరవై మూడును ఏ థీమ్తో నిర్వహించారు అంటే ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసరికి "Say no to corruption, commit to the nation". మనకు జరిగినటువంటి నవంబర్లో అగైన్ విజిలెన్స్ అవేర్నెస్ వీక్ రెండు వేల ఇరవై మూడు ఏ థీమ్తో నిర్వహించారంటే "Say no to corruption, commi commit to the nation" అనే దాంతో అయితే ఆ థీమ్తో అయితే నిర్వహించడం జరిగింది. ఈ రోజు మనకు ప్రధాన దినపత్రికలు వచ్చినట్టు అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కూడా మనం ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ కొన్ని అయితే తెలుసుకున్నాము. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నేను మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరైతే మన యొక్క వీడియోనైతే లైక్ చేయండి, అదేవిధంగా మీ మిత్రులకు షేర్ చేయండి, మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.